అందరికీ నమస్కారం. భారతదేశంలో ఉన్న ప్రజానికానికి, మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. ఈ పండుగ నాడు అందరు కూడా జీవితాల్లో వెలుగు ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని, వారి వారి యొక్క వృత్తుల్లోని అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా ఆర్థికపరమైన సమస్యలు, ఇబ్బందులతోటి సతమతం అవుతూ ఉంది. ఈ యొక్క దివాళీ దాటిన తర్వాతైనా ఆశాజనంగా రాష్ట్రం ముందుకెళ్ళాలని, దాని వంతుగా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా కృషి చేస్తుందని, ప్రజలందరినీ కూడా విజ్ఞతతో ఆలోచిస్తూ చైతన్యవంతులు అవుతూ మీ జీవితాల్లో వెలుగుకి కారణం ఎవరైతే బాగుంటుంది అనేది కూడా ఆలోచించే విధంగా కూడా ఉండాలని కూడా అందరికీ కూడా మరొక్కసారి తెలియచేసుకుంటూ, మరొక్కసారి అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు.